పుష్ప సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అడవిలో జంతువులన్నీ ఒక అడుగు వెనక్కేసినాయి అంటే పులి వచ్చినట్టు, అదే పులే ఒక అడుగు వెనక్కేసిందంటే పుష్ప వచ్చినట్టు అనే డైలాగ్ ఉంటుంది. అది వాస్తవానికి ప్రోమోలో చూపించారు కానీ పుష్ప వన్లో కానీ టూలో కానీ లేదు, త్రీలో వస్తుందేమో. ఇప్పుడు కూడా సేమ్ పిఠాపురంలో అదే డైలాగ్ వినిపిస్తోంది వర్మ విషయంలో. వర్మ ఒక అడుగు వెనక్కి వేసి తగ్గారు అంటే భయపడి కాదు, అక్కడ భయపడి కాదు, ఆయన భవిష్యత్తును చూసి. అలాగని చెప్పి ఆయన భవిష్యత్తుకు కూడా భయపడి కాదు, తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు ఉందని తెలిసి ఆయన ఒక అడుగు వెనక్కేస్తున్నారు అనేది ఇప్పుడు ఒక చర్చ. అంతేగాని Chandrababu నాయుడు గారు భయపెట్టారనో, Lokesh తిట్టారనో, పదవి ఇవ్వకపోతే ఇష్టమైతే ఉండు లేదంటే పార్టీలోంచి వెళ్ళిపో అన్నారనో ఇలాంటి ప్రచారాలు ఏది నిజం కాదు. ఆయన ఏదో పెద్ద వ్యూహంతోనే ఆలోచిస్తున్నారు. Pawan కళ్యాణ్కి వర్మకి మధ్య పైకి ఏమీ వివాదాలు లేనట్టుగా ఉన్నా సరే Janasena తెలుగుదేశం పార్టీ కూటమిలో భాగంగా మిత్రపక్షాలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య పిఠాపురంలో కోల్డ్ వార్ నడుస్తుందని ఓపెన్ సీక్రెట్ అయినా సరే అది Chandrababu గారికి తెలియంది కాదు, నారా Lokesh గారికి తెలియంది కాదు, Pawan కళ్యాణ్ గారికి తెలియంది కాదు, నాదెండ్ల మనోహర్ గారికి తెలియంది కాదు. అయినా సరే ఏమీ లేనట్టే ఉంటున్నారు అంటే ఆయన ఇప్పుడు పదవి ఇవ్వకపోయినా సరే మొదట్లో రెండు ఎమ్మెల్సీలు ఖాళీ అయినప్పుడు టీడీపీ ఒకటి Janasena ఒకటి తీసుకుంది, అప్పుడు హరిప్రసాద్ గారికి ఇచ్చారు Janasena తరపున. తర్వాత మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో రెండు ఖాళీ అయినప్పుడు కూడా ఉభయ గోదావరి జిల్లాలో పేరాబత్తుల రాజశేఖర్ నేను అక్కడేమో ఆలపాటి రాజాకి ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఐదు స్థానాల్లో కూడా నాగబాబుకి ఇచ్చారు, సోము వీర్రాజుకి ఇచ్చారు, మిగిలిన మూడు టీడీపీకి ఇచ్చారు, కానీ వర్మకి ఇవ్వలేదు. అంటే మూడు సార్లు ఆయనకి ఇవ్వకపోయినా ఆయన ఇంకా సైలెంట్గా ఉండి ఒక అడుగు వెనక్కి వేశారు అంటే రాజీనామా చేయకుండా, అది ఆయన భయపడి కాదు, భవిష్యత్తును ఉద్దేశించి. భవిష్యత్తులో ఆయనకి ఏదో సెవెంటీ ఎంఎం స్క్రీన్ కనిపిస్తోంది, ఏం జరగబోతోంది అనేది, ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం భవిష్యత్తులో ఎలా మారబోతోంది అనే ఒక క్లియర్ పిక్చర్ వర్మ మదిలో ఉంది. అందుకే ఆయన ప్రస్తుతం సైలెంట్గా ఉన్నారు, భయపడైతే వెనక్కి అడుగేయట్లేదు. భవిష్యత్తు రాజకీయాలు డిసైడ్ చేస్తాయి ఆయన రాజకీయ భవిష్యత్తుని అంటున్నారు రాజకీయ పరిశీలకులు.